దుబాయ్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. మంగళవారం జోరు వానల కారణంగా రహదారులు చెరువుల్ని తలపిస్తుండగా వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. చాలా చోట్ల చెట్లు విరిగిపడి ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. నిత్యం రద్దీగా ఉండే దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో వరద నీరు చేరి విమాన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రన్వేపై మోకాల్లోతు నీరు ఉండటం వల్ల సర్వీసుల్ని దారి మళ్లిస్తున్నారు. వర్షాల కారణంగా భారత్ దుబాయ్ మధ్య ఇరవై ఎనిమిది విమాన సర్వీసులు రద్దయ్యాయి. వీలైనంత త్వరగా విమానాశ్రయంలో కార్యకలాపాల పునరుద్ధరణకు ప్రయత్నిస్తున్నట్లు దుబాయ్ విమానాశ్రయ అధికార ప్రతినిధి తెలిపారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వ్యాప్తంగా మంగళవారం భారీ వర్షం కురవగా ఆ దేశ చరిత్రలో ఇదే అతిపెద్ద కుంభవృష్టి అని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఇవాళ కూడా వడగండ్ల వాన పడే అవకాశం ఉందనే వాతావరణ శాఖ అంచనాలతో పాఠశాలలు, కార్యాలయాలకు సెలవులు ప్రకటించారు. భారీ వర్షాల కారణంగా యుఏఈ, ఒమన్లో ఇప్పటి వరకు పద్దెనిమిది మంది చనిపోయారు.